అందరికీ నమస్కారం. పెద్ద కాంపౌండ్లో రోడ్డు వారగా ఉన్న అందమైన ఆ మేడ బంధువులతో కళకళలాడుతుంది. దానికి కారణం ఆ ఇంటి యజమాని గంగాధరం గారి ఏకైక గారాల పుత్రిక శ్రావణికి పెళ్లి చూపుల తతంగం. గది కిటికీలో నుండి మాటిమాటికి ఆత్రంగా ఎదురు చూస్తుంది శ్రావణి. ఆమె ఆత్రం చూసిన స్నేహితురాళ్ళు, శ్రావణి, ఇప్పుడు నిన్ను చూడటానికొచ్చేది పెళ్లి కొడుకు కాదు కదే, అంత ఆత్రం ఎందుకట అని వేళాకోళం చేశారు. ఇప్పుడు పెళ్లి కొడుకుతో పని కాదే, ముందు నచ్చాల్సింది ఆమె గారికి. అంటే మా అత్తగారికి నచ్చితే అమెరికాలో ఉన్న ఆ బడుద్దాయికి కూడా నచ్చుతుందట, అందుకే ఆతృత. అందుకని అత్తగారిని కాకా పడుతున్నావన్నమాట. ఆ పైన అమెరికాలో హాయిగా విహరించవచ్చు కదా, అవునా అని అంది సరోజ. కాకా పట్టాల్సిన కర్మ లేదు లేవే, ఆవిడ పల్లెటూరు మొహమేలే. అయినా నాలాంటి మోడ్రన్ గర్ల్ ఆ కొడుక్కి దొరకవద్దు. ముఖ్యంగా మా నాన్న నాకిచ్చే 15 లక్షల కట్నం, 50 తులాల బంగారం, ఒక ఫ్లాటు, ఆ పైన నా అందం తప్పక నచ్చుతుందిలే అంది ధీమాగా. ఆమె గర్వంలాగే ఆమె మెడలోని రాళ్ల నెక్లెస్ తళుక్కున మెరుస్తుంటే సుతారంగా మరోసారి పౌడర్ అద్దుకుంది. నువ్వు అదృష్టవంతురాలివే శ్రావ్య, నీకు పట్టబోయే అదృష్టాన్ని చూసి నాకు జలసీగా ఉంది సుమా అని అంది నీలవేణి. మేము చూడు మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టి పెళ్లి చేసుకునే స్తోమత లేక డిగ్రీ పూర్తి చేసి ఇలా ఆ కోర్సు ఈ కోర్సు అని అంటూ పాకులాడుతున్నాం అని అంది సుహాసిని. ఇంతలో గేటు దగ్గర కారు హార్న్ వినిపించడంతో కర్టెన్ చాటు నుంచి అంతా అటువైపు చూశారు. నలుగురు దిగారు. ఆమె మీ ఆడపడుచే ఉండొచ్చు, మీ అత్తగారు రాలేదులా ఉంది అని అన్నారు. కానీ వాళ్ళంచనా తప్పైంది. ఆమె పెళ్లి కొడుకు తల్లి. ఉన్న వయసు కంటే 10 ఏళ్ళు చిన్నగా కనపడుతుంది. ఆమె మామగారు కూడా 50 సంవత్సరాలు దగ్గర పడుతున్న దుబ్బు మేసం, నల్లటి జుట్టుతో యువకుడిలా చలాకీగా ఉన్నారు. పెళ్లికి కొడుకున్న దంపతుల్లా లేరు. పలకరింపులు అయ్యాక తల్లి శ్రావణిని తీసుకుని వచ్చింది. వస్తూనే ఇద్దరికీ నమస్తే చెప్పి అన్నగారి పక్కనే సోఫాలో కూర్చుంది. అసలే అందమైన శ్రావణి పై మేకప్ వలన మరింత అందంగా కనపడుతుంది. అత్తగారు మామగారు పట్టి చూస్తుంటే అమెరికాలో పెళ్లికొడుకు గుర్తొచ్చి నిజంగానే సిగ్గుల మొగ్గైంది. ఆమె నచ్చిందనడానికి వాళ్ళ ముఖాల్లో సంతృప్తి, చిరునవ్వు నిదర్శనం. శ్రావణి, అత్తయ్య గారికి ఇల్లు చూపించమ్మా అన్న రంగనాథం గారి మాటలతో లేచి లోపలికి దారితీసింది. వియ్యపురాలు శ్రావణి స్నేహితురాళ్ళు తన వెంటరాగా ఇల్లంతా తిరిగి చూసింది ఆమె.
ఎవరి గది వాళ్లకే కేటాయించి ఉన్నాయి. పైకి వెళదాం రండి అని శ్రావణి దారితీస్తుంటే వియ్యపురాలు ఎక్కలేక మీరు వెళ్ళండి వదినగారు, నేను ఎక్కలేను అని అంది ఆవిడ. భారీ శరీరంతో ఉంది కాబట్టి వయసుకు మించినట్లుగా ఆయాసపడుతుంది. మేడపైన శ్రావణి గదిలోకి వెళ్లారు. ఆ మాట ఈ మాట అడుగుతూ గదంతా పట్టి పట్టి చూస్తున్న కాబోయే అత్తగారిని గమనించి మనసులోనే గర్వంగా నవ్వుకుంది శ్రావణి. ఖరీదైన అలంకరణ సామాగ్రి డ్రెస్సింగ్ టేబుల్ మీద చిందర వందరగా పడి ఉంది. జడ క్లిప్పులు, 5-6 రకాల నెయిల్ పాలిష్ డబ్బాలు, ఫేస్ క్రీములు, హెయిర్ డ్రయర్ అవన్నీ ఉన్నాయి. మోడ్రన్ డ్రెస్సులు హ్యాంగర్కి వేలాడుతూ ఉన్నాయి. TV, VCP, tape recorder, latest Hindi songs, album cassettes, ఒక మూలగా 5-6 రకాల చెప్పులు ఆమె అభిరుచులను తెలియజేస్తున్నాయి. ఎక్కడా ఒక నవల కానీ, ఒక పుస్తకం కానీ, ఒక పేపర్ కానీ లేదు. ఇవన్నీ పరిశీలిస్తున్న ఆమెను కూర్చోండి అని చూపించింది. స్నేహితురాళ్ళు ముగ్గురు ఒక పక్కగా కూర్చున్నారు. వేయించిన జీడిపప్పుల ప్లేటు ముందుంచింది శ్రావణి. ఏం చదువుకున్నావు శ్రావణి అని అడగగానే ఇంటర్ తప్పానండి అని అంది. అవునా, మళ్ళీ కట్టలేదా? నీది ఏ గ్రూపు ఇంటర్లో అని అడుగుతుంటే శ్రావణికి సర్రున కోపం వచ్చింది. ఈ పల్లెటూరు ముఖానికి గ్రూపులు కూడా తెలుసా అని అనుకుంది. అయినా సర్దుకొని నేను హెచ్ఈసి తీసుకున్నానండి, ఎకనామిక్స్ తప్పాను, మరలా కడదాము అనుకుంటూనే అశ్రద్ధ చేశాను. ఇప్పుడు కడదామనుకుంటే ఈ లోపు ఇంతలో అంటూ నసిగేసింది. ఆమె చిన్నగా నవ్వి, ఇంతలో పెళ్ళంటున్నారు అంతేనా అని అంది. అవునని అన్నట్లుగా చెవుల జుమ్కాలు కదిలేటట్లుగా సమాధానం చెప్పింది. మీరేం చదువుతున్నారమ్మా అని అంది ఆమె ఫ్రెండ్స్ వైపు చూస్తూ. మేమిద్దరం బీఎస్సీ కంప్యూటర్స్ చేసి స్పెషల్ కోర్సులు నేర్చుకుంటున్నామండి అని అన్నారు సరోజా నీలవేణి. నేను బీకామ్ కంప్యూటర్స్ చేసి బీఎస్ఆర్బి కోచింగ్ తీసుకుంటున్నానండి అని అంది సుహాసిని. ఆహా, అలాగా, చాలా సంతోషమమ్మా అని అంది వాళ్ళను ప్రశంసాపూర్వకంగా చూస్తూ. వాళ్ళనలా అనటం శ్రావణికి మరీ చిరాకనిపించింది. ఆంటీ గారు, మీరేమీ అనుకోనంటే ఓ మాట, మీరు చాలా స్మార్ట్గా ఉన్నారు, అంకుల్ గారు కూడా అని అంది సుహాసిని. ఆ పిల్ల కామెంట్కి చిన్నగా నవ్వి ఊరుకుంది ఆమె. మీరు ఎక్సర్సైజ్లు వాకింగ్లు చేస్తారు కదూ అని అంది సరోజ. ఎలా చెప్పావమ్మా అని అంది ఆశ్చర్యంగా. ఈ వయసులోనూ మీరెంత యంగుగా కనిపిస్తున్నారంటే వ్యాయామం, సమతుల ఆహారం కారణమై ఉంటుంది అని అంది సరోజ. నువ్వన్నది నిజమే అని ఆ పిల్ల సంగ్రహణ శక్తికి ఆశ్చర్యపోతూ. శ్రావణికి ఈ సంభాషణ కంపరంగా ఉంది. నాతో మాట్లాడకుండా వాళ్ళతో పనేమిటి ఈవిడకు అని అనుకుంది. దీని బుక్ నాలెడ్జ్ అంతా ఇక్కడ చూపించాలి కాబోలు, పనికి మాలిన చెత్తంతా చదివి వెధవ ఫోజులు కొడుతుంది అని అంటూ సరోజను తిట్టుకుంది. పైకి లేచి బీరువా తెరిచి నగల పెట్టెలు తెచ్చి ఇది సింగపూర్ నుండి తెప్పించిన సెట్టు అని చూపించింది.
బాగున్నాయి అని అన్నట్లుగా తలూపి పైకి లేచింది ఆమె. ఎంతని అడుగుతుందేమో అని ఎదురు చూసింది కానీ అడగలేదు. ఈ మొహానికి వాటి విలువ ఏం తెలుసులే, మెడలో తాడు నల్లపూసలు తప్ప మరేమీ లేవు కదా అని అనుకుంది. కిందకొచ్చి అందరికీ చెప్పి మరలా మేము కబురు పంపిస్తామని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఏమండి, ఇంకా కబురు పంపిస్తామంటుందేంటి, ఏమేం కావాలో అడగొచ్చు కదా అని శ్రావణి తల్లి అంది. డబ్బుతో అన్నీ కొనొచ్చు అని అనుకుంటున్నారా నీ కూతురు నువ్వును? వాళ్ళకి నచ్చొద్దు, వాళ్ళ అభిప్రాయం ఏమిటో అని అన్నారు గంగాధరం గారు. నా కూతురికి ఏమిటండి, దాని అందం ముందు ఎవరైనా దిగదుడిపే. ఆ బంగారమంతా ఒంటిపైన పెడితే మహాలక్ష్మి దిగి వచ్చినట్లు ఉండదు అని అంది గర్వంగా. అలాగే మురిసిపో అని అంటూ లేచారాయన. భార్య వైపు అసహనంగా చూశారు. సుధాకర్ గారు, మీకు మరీ మతిపోతుంది. శుభ, ఆ పిల్లకి ఏం తక్కువ, చలాకీగా అందంగా ఉంది కదా. మనం అడక్కపోయినా కట్నం కూడా బాగానే ఇస్తున్నారు కదా. మరలా ఇంకొక సంబంధం చూస్తాను అని అంటావేమిటి అని అన్నారు కోపంగా. చిరునవ్వే కాని మాట్లాడలేదు శుభాదేవి. ఆమె మాట్లాడకపోవటం చూసి తననుకున్నది చేసే తీరుతుంది అని అతనికి తెలుసు. సర్లే, మరలా మధ్యవర్తిని పంపిస్తాను అని చెప్పి ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కారు ఒక చిన్న పెంకుటింటి ముందు ఆగింది. ఇంటి ముందున్న కొద్ది జాగాలో చక్కటి పూలతోట వేశారు. ఒక మూల బావి. బంధువుల హడావుడి ఏమీ లేదు. ఆ అమ్మాయి తల్లి తండ్రి ఎదురొచ్చి స్వాగతం పలికారు. పరిసరాలను గమనిస్తూ శుభ, సుధాకర్ గారు లోపలికి నడిచారు. కర్టెన్ మీదున్న ప్యాచ్ వర్క్ డిజైన్ ఆమె దృష్టిని దాటిపోలేదు. వారికి ముగ్గురు ఆడపిల్లలే. పెద్దమ్మాయికి పెళ్లి చేశారు. మిగిలిన ఇద్దరికి అప్పుడే పెళ్లి చేసే స్తోమత లేక చదివిస్తున్నారు. అతను ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. భార్య ఇంట్లోనే ఉంటూ టైలరింగ్, ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తుంది. పిల్లలు కూడా ఆమెకే సహాయపడతారు. ఇలాంటి పరిస్థితుల్లో మధ్యవర్తి వచ్చి మీ అమ్మాయిని చూసుకోవటానికి వస్తున్నారు పెళ్లివారు అని చెప్తే, మాకా ఉద్దేశమే లేదే, అప్పుడే మేము పెళ్లి చేయగలిగే స్థితిలో లేము అని అన్నారు. కానీ ఆ మధ్యవర్తి అమ్మాయిని చూడనివ్వండి, తర్వాత సంగతి చూసుకోవచ్చు అని అనటంతో సరే, దాని అదృష్టం ఎలా ఉందో అని ఒప్పుకున్నారు. ఆ చిన్న గదిని శుభ ఎక్స్రే కళ్ళు ప్రతి అంగుళాన్ని పరిశీలిస్తున్నాయి. ఇంటి వాతావరణాన్ని బట్టి ఆయా వ్యక్తుల అభిరుచుల్ని తెలుసుకోవచ్చు అని అన్నది ఆమె అభిప్రాయం. అందమైన వాల్ హ్యాంగింగ్స్, అద్దాల బీరువాలో రకరకాల చేతి తయారీ బొమ్మలు ఉన్నాయి. ఆ పక్కనే పెద్ద బుక్ షెల్ఫు. ఈ పరిశీలనలో ఉండగానే ఆ అమ్మాయి కాఫీ కప్పులతో వచ్చి గుమ్మంలో అలాగే నిలబడిపోయింది.
అటు చూస్తున్న శుభ కూడా సంబరంగా అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆ పైన ఇద్దరూ ఒకేసారి నవ్వేశారు. పాత స్నేహితుల్లాగా వీళ్ళని చూసిన సుధాకర్ గారు, ఆ అమ్మాయి తల్లిదండ్రులు అయోమయంగా చూశారు. ట్రే టీపాయ్ మీదుంచి ఇద్దరికీ నమస్తే చెప్పింది. ఇలా రా, నా పక్కకొచ్చి కూర్చో అని అనగానే వెళ్ళి కూర్చుంది. డిగ్రీ పూర్తి చేసిందని తల్లి చెప్పబోతుంటే నాకు తెలుసు వదిన గారు అని అంది. బహుశా మధ్యవర్తి చెప్పుంటాడు అని అనుకున్నారు వాళ్ళు. మర్యాదలు పూర్తయ్యాక షెల్ఫ్ వైపు నడిచింది శుభ. అవన్నీ బైండింగ్ చేసిన పుస్తకాలే. ఏమిటో అని ఒక్కొక్కటి తిరగేస్తూ ఆశ్చర్యపోయింది. మా సరోజకు చిన్నప్పటి నుంచి పుస్తకాల పిచ్చి వదినగారు. తనకు నచ్చినవన్నీ అలా బైండింగ్ చేసుకుంటుంది. ఇల్లు ఒక లైబ్రరీలా తయారు చేసింది. చూశారా? ఆమె కళ్ళలోని మెచ్చుకోలును గమనించి మంచి హాబీయే కదా అని అంది ప్రశంసాపూర్వకంగా. అరగంట కూర్చుని లేచి వెళ్ళొస్తాం అని లేచారు. కబురు పంపిస్తాం అన్నయ్య గారు అని అంది శుభ. అమ్మా చెల్లెమ్మ, మీరింకేమీ మాట్లాడటం లేదు. నేను ఎక్కువ కట్నం ఇచ్చుకోలేనమ్మా. కనీసం పెళ్లి కూడా మీ స్థాయికి తగ్గట్టుగా చేయలేను. అసలు మా అమ్మాయి మీకు నచ్చిందో లేదో కూడా మీరు చెప్పనేలేదు అని అన్నాడు వియ్యంకుడు. అవన్నీ మాకు తెలుసు బావగారు. మీ చెల్లెమ్మకు అమ్మాయి నచ్చితే మిగిలినవి సమస్య కాదులేండి అని అన్నారు సుధాకర్ గారు. అమ్మాయి మాకు బాగా నచ్చినట్లే. అమ్మాయి ఫోటో వివరాలు బాబుకి కూడా పంపిస్తామని వెళ్ళొస్తాము అని అన్నట్లుగా సరోజ వైపు చూసింది. గేటు వరకు సాగనంపటానికి వెళ్ళిన సరోజ ముఖంలో ఏదో అడగాలి అన్న ఆరాటం శుభ గమనించింది. రెండడుగులు వెనక్కి వచ్చి, ఏంటి సరోజ, ఏదో చెప్పాలి అని అనుకుంటున్నావు అనేసరికి, మరేమీ లేదులేండి, కనీసం మీ అబ్బాయి ఫోటో అయినా మాకు చూపించరా అని అంది నిర్భయంగా. అది నువ్వింకా అడగలేదేమిటా అని నేను ఎదురు చూస్తున్నాను అని హ్యాండ్ బ్యాగ్ తెరిచి రెండు ఫుల్ సైజ్ ఫోటోలు ఆమె చేతిలో పెట్టి కారెక్కింది. శ్రావణికి ఏం తక్కువైందని ఈమె ఏమీ లేని నన్ను కోడలుగా కోరుకుంటుంది అని అనుకుని ఆ ఫోటోలను చూసుకుంది సరోజ. నీది చిత్రమైన మెంటాలిటీ శుభ. శ్రావణి కంటే తను అందంగా ఉందా? పైగా కానీ కట్నం కూడా ఇవ్వలేరు అని అన్నారు సుధాకర్. శ్రావణి అంత అందం లేకున్నా సరోజ బాగానే ఉంది కదండి. ఇక కట్నమంటారా? మనవాడు లక్షలు సంపాదిస్తున్నాడు, చాలదు? కేవలం డబ్బు అందమేనా కావలసింది? శ్రావణిలో లేని నిధి సరోజలో ఉంది. ఆ అమ్మాయి బుక్స్ చూస్తేనే తెలుస్తుంది ఆ అమ్మాయి అభిరుచి ఎలాంటిదో. ప్రతి చిన్న విషయంలో అవగాహన ఉంది, అది చాలు. ఇకపోతే శ్రావణికి ఒక లక్ష్యమంటూ లేదు. ఒక మేకప్ విషయం తప్ప మరేమీ పట్టదా అమ్మాయికి. అలాంటి బద్దకస్తురాలు మన అబ్బాయికి భారీగా సరిపోదంది. అది నిజమేలే, కాస్త ఉడకేస్తే చాలు అని రోజులు పోయాయి కదా అని అన్నాడు. శుభ అంచనాను మెచ్చుకుంటూ ఉడకేయటం కూడా రాదు అని అంది శుభ. ఆ చిన్న డాబా ముందు గార్డెన్ను పైపు సహాయంతో తడుపుతున్న శుభ దూసుకువచ్చి గేటు ముందాగిన కారును చూసి ఆశ్చర్యపోయింది. ఎవరై ఉంటారా అని గబగబా వెళ్ళి గేటు తెరిచింది. కారు దిగి వస్తున్న శ్రావణిని చూసి మరింత ఆశ్చర్యపోయింది. నమస్తే ఆంటీ అని లోపలికి వచ్చి శ్రావణి ఆ గార్డెన్ని చూసి కాసేపు తన్మయంగా ఉండిపోయింది. అందంగా ట్రిమ్ చేసిన రకరకాల క్రోటన్స్, విరగపూసిన చిట్టి చామంతులు, అరచేయంత పెద్ద చామంతులు, ఓ పక్కగా విచ్చుకుంటున్న నైట్ పిన్ పరిమళాలు మదిని ఆహ్లాదపరిచాయి. తమింట్లోనూ గార్డెన్ ఉంది, కానీ ఇలా సిస్టమేటిక్గా లేదు అని పనివాళ్లు మొక్కలు చావకుండా నీరు పోస్తారు తప్ప ఇంకేమీ చేయరు అని అనుకుంది శ్రావణి. ఏమ్మా శ్రావణి, ఎలా వచ్చావు? అంతా కులాసాయేనా అన్న శుభాదేవి మాటలతో ఈ లోకంలోకి వచ్చి తానొచ్చిన పని ఏమిటో గుర్తొచ్చి, ఆ అంతా బాగానే ఉన్నారండి, బాగోలేంది నేనే అని చెప్పింది. లాన్లో ఉన్న ఇనప ఉయ్యాల మీద ఇద్దరూ కూర్చున్నారు. విషయం అర్థం చేసుకున్న శుభ మరేమీ మాట్లాడలేదు. కాసేపు గోళ్లకేసి చూసుకుంటూ కూర్చున్న తర్వాత శ్రావణి నెమ్మదిగా అంది, మీరు పంపిన కబురు అందాక నేనిలా రావటం తప్పని తెలిసి వచ్చాను. నన్ను మీ కోడలిగా చేసుకోమని బతిమలాడటానికి రాలేదు, కానీ అసలు నేనెందుకు నచ్చలేదో అడగటానికి వచ్చాను అని అంది సూటిగా. ఇలా నిర్భయంగా వచ్చి ముక్కుసూటిగా అడిగేయటం నాకు చాలా నచ్చింది. అయితే నేను చెప్పేది జాగ్రత్తగా విను, సోది అని అనుకోకు. మరిప్పుడు పరిస్థితులు అన్నీ ఎంతో మారిపోయాయి కదా. నా ఉద్దేశంలో ప్రతి మనిషి తనకంటూ ఒక కెరీర్ని ఎంచుకోవాలి. తన ఆలోచనల మేరకు బలమైన వ్యక్తిత్వాన్ని రూపొందించుకోవాలి. గాలివాటానికి కొట్టుకుపోయే మనస్తత్వం పనికిరాదు. మనిషి సుఖపడటానికి డబ్బొక్కటే ముఖ్యం కాదమ్మా, విలాసాల జీవితము కాదు. నా విషయమే చూడు. నేను 10 పాస్ అయ్యాక మీ అంకుల్కిచ్చి పెళ్లి చేశారు. మీ అంకుల్ కూడా ఇంటర్ మధ్యలోనే ఆపేశారు. అమ్మాయి అబ్బాయి పుట్టాక వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ నాకు చదువు విలువెంత అవసరమో తెలిసొచ్చింది. వాళ్లను మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దాలి అని అంటే ట్యూషన్స్ మీదే ఆధారపడకూడదని ముందు నన్ను నేను సంస్కరించుకున్నాను. ప్రైవేట్గా బిఏ కట్టాను. ఓ పక్కన వ్యవసాయం చేస్తున్న మీ అంకుల్ చేత కూడా బిఏ కట్టించాను. పిల్లలిద్దరూ ఎంసీఏ చేస్తూ ఉండగానే మేము కూడా స్పోకెన్ ఇంగ్లీష్ పోస్టల్ కోచింగ్ తీసుకున్నాము.
ఇప్పుడు ఎందుకు అని నువ్వనుకోవచ్చు. ఎందుకంటే వాడిప్పుడు అమెరికాలో ఉన్నాడు కదా, మేమెప్పుడైనా వెళితే మరి ఇబ్బంది పడకూడదని. మా అమ్మాయి కూడా అమెరికా వెళ్ళటానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు మేము కంప్యూటర్ కూడా నేర్చుకుంటున్నాం. ఇంటర్నెట్లో అన్ని విశేషాలు తెలుసుకోవటానికి ఉపయోగపడుతుందని. ఒకప్పుడు విద్య లేనివాడు వింత పశువు, కానీ నేడైతే కంప్యూటర్ తెలియనివాడు కంట్రీ బ్లూట్ అని అన్నట్లుగా మారిపోయింది కాలం. నేటి మార్పులకు అనుగుణంగా మనము మారాలి. శ్రావణి, ఇలాంటి వాతావరణం ఉన్న మా ఇంటికొచ్చే కోడలు కూడా అన్నిటా అవగాహన ఉండగలగాలి అని అన్నదే మా అభిప్రాయం, మా అబ్బాయి అభిప్రాయం కూడా అని చెప్పటమాపింది శుభ. ఆమె మాటలన్నీ విన్న శ్రావణికి కాలాన్ని తనెంత దుర్వినియోగం చేసుకుందో అర్థమైంది. తన అన్నలు కానీ అమ్మ కానీ నాన్నగారు కానీ ఇంటర్ పూర్తి చేయి అని కూడా అనలేదు. ఏమిటి అని అప్పుడు అనుకుంది. అప్పట్లో అబ్బా బోర్, వెదవ చదువు అని అనిపించింది. సినిమాలో, టీవీ, టేప్ రికార్డర్లో మ్యూజిక్, బ్యూటీ క్లినిక్ల చుట్టూ తిరగటం ఇదే ప్రపంచంగా బతికింది. మొన్నటికి మొన్న ఈమెను పెళ్లి చూపుల్లో ఎంత తక్కువగా అంచనా వేశానో, పల్లెటూరు ముఖం అని అనుకున్నది. కానీ పల్లెటూరులో ఉంటూనే ఎంత అభివృద్ధి చెందారు వీళ్ళు. నేర్చుకోవటానికి అన్ని అవకాశాలు ఉండి నేను వెనకనే ఉండిపోయాను. తన స్నేహితురాళ్లను కూడా ఎందుకు వెదవ డిగ్రీలు, ఎంత చదివినా మన చదువుకు విలువేముంది, పెళ్లితో అన్నీ మూలన పడతాయి, ఈ చదువు చాలదా అని విమర్శించేది. ఇప్పుడు ఆ విజ్ఞానం జ్ఞానం సరోజకు అదృష్టాన్ని తెచ్చిపెట్టింది అని అనుకుంది. నిరాశగా ఆమె భావాలను గ్రహించిన శుభ ఆమెపై చెయ్యి వేసి, శ్రావణి, ఈ సంబంధం తప్పిపోయింది అని నువ్వేమీ బాధపడకు. అమెరికా సంబంధమని సంబరపడిపోయి ఉండవచ్చు. కనీసం నీకు పెళ్లి కొడుకు ఫోటో చూడాలి అని కూడా తట్టలేదు. ఆకాశంలో కలల్లో విహరించటం మాని వాస్తవాన్ని ఆలోచించు. కెరీర్ని పెంచే మంచి పుస్తకాలు చదవటం నువ్వు బాగా అలవాటు చేసుకో. శారీరక వ్యాయామం వంటికి మంచిదైతే పుస్తక పఠనం మనసుకు వ్యాయామం లాంటిది. ఈనాడు అమెరికా అబ్బాయిలకు ఏమీ కొదవలేదమ్మా. కేవలం డిగ్రీలే చదవనక్కర్లేదు, కానీ విషయ పరిజ్ఞానం ఉండాలి. రేపటి భవిష్యత్తులో నీ పిల్లల్ని నువ్వు తీర్చిదిద్దుకునేలా మార్గదర్శకురాలిగా ఉండాలి. ప్రతి చిన్నదానికి భర్తపై ఆధారపడకుండా అన్నీ నువ్వు చాకచక్యంగా చక్కదిద్దుకొని ఎలా ఉండాలి, అది జీవితమంటే అని అంది.
Thanks aunty, నేను జీవితం పట్ల ఇంత లోతుగా ఎప్పుడూ ఆలోచించలేదు. మీరన్న స్థాయికి వచ్చాకనే నేను పెళ్లి చేసుకుంటాను. మరి నేను వెళ్ళొస్తాను అని లేచింది. మరి ఇంట్లోకి రాకుండానే వెళతావా అని చెయ్యి పట్టి లోపలికి తీసుకొని వెళ్ళింది. బిస్కెట్లు, జ్యూసు ముందు ఉంచింది. అవి తింటూనే గది గోడలకి ఉన్న పెయింటింగ్స్ని చూసింది. గోడకున్న అద్దాల బీరువా నిండా ఎన్నో బుక్సు, పెయింటింగ్స్ కేసి చూస్తూ, ఇవి ఎక్కడ తీసుకున్నారండి, చాలా బాగున్నాయి అని అంది. ఏమీ తోచనప్పుడు నేను వేసినవేనమ్మా అని అంటున్న శుభా వైపు ఆశ్చర్యంగా చూసింది. ఈమె కట్నం కోసం అందం కోసం చూడకుండా తమ భావాలకు అనుగుణంగా కోడల్ని ఎంచుకున్న ఆమె వ్యక్తిత్వాన్ని మనస్సులోనే మెచ్చుకుంది. అందుకే ఆ అబ్బాయి కూడా తన పెళ్లి భారం తల్లిపైనే ఉంచాడు. తను అనుకున్నట్లుగా అతను బడుద్దాయి కాదు, తల్లిపై అపార నమ్మకం ఉన్నవాడు అని అనుకుంది. మారిన కాలంలోనూ మారని మనస్తత్వాలు ఉన్న నేటి సమాజంలో ఈమెని నిజమైన హైటెక్ భావాలు, అసలైన హైటెక్ అత్తగారు అని అనుకుని ఆమె పెట్టిన బొట్టు, జాకెట్ ముక్క తీసుకుని జ్ఞానోదయం అయినట్లుగా కారు వైపుగా అడుగులు వేసింది.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.